హనుమకొండ జిల్లా పరకాల సుప్రీంకోర్టు సిజెఐ పైన దాడి చేసిన వ్యక్తిపైన దేశద్రోహం కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని కోరుతూ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎంఆర్పీఎస్ పరకాల అమరధామం నుంచి నిరసన ర్యాలీ చేపట్టి పరకాల మండల ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడించడం జరిగింది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా రాకేష్ కిషోర్పై దేశ ద్రోహం కేసు పెట్టాలని డిమాండ్ చేశారు. అనంతరం ఎంఆర్ఓకి వినతి పత్రాన్ని అందించారు.
జస్టిస్ గవాయ్పై జరిగిన దాడిని
సిగ్గుపై దాడి చేసిన వ్యక్తి
పై దాడి చేసిన వ్యక్తిని వెంటనే, గవాయ్పై దాడి చేసిన వ్యక్తిని వెంటనే, గవాయ్పై దాడి చేసిన వ్యక్తిని వెంటనే. సిగ్గు సిగ్గు గవాయ్పై.
భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు. ఆ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జి గారు బిఆర్ గవాయ్ గారిపై రాకేష్ అనే వ్యక్తి షూతోటి దాడి చేయడం జరిగింది. ఈ యొక్క దాడిని ఒక బిఆర్ గవాయ్ పైనే దాడి జరిగినట్టుగా మేము భావిస్తలేము. ఈ సమాజంలో ఉన్నటువంటి దళితులపై జరిగినటువంటి దాడిగా మేము అనుకుంటున్నాం. అదేవిధంగా ఒక భారత రాజ్యాంగం మీద దాడి జరిగినట్టుగా మేము భావిస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసేలా ఈ యొక్క గవాయిపై చేసిన దాడి ఉన్నదని మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఈ బిఆర్ గవాయి పైన ఎవరైతే దాడి చేసిండ్రో అతనిని వెంటనే అతనికి దేశ ద్రోహం కింద కేసు నమోదు చేయాలి, వెంటనే అరెస్టు చేయాలి. ఇలాంటివి పునరావృతం కాకుండా, దేశంలో పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఒక అత్యున్నతమైన న్యాయస్థానంలో ఉన్నటువంటి బిఆర్ గవాయ్ పైనే దాడి జరిగింది. అలాంటి గొప్ప స్థానంలో ఉన్నటువంటి ఒక దళితుడైనటువంటి గవాయ్ పైన దాడి జరిగింది, ఆయన మీదనే దాడి జరిగింది. ఇప్పుడు ఈ సమాజంలో ఉన్నటువంటి గ్రామాలలో బతుకుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల మీద ఇంకా ఏ విధంగా ఘోరమైన దాడులు జరగడానికి ఒక సంఘటన ఉదాహరణ అవుతుంది. దయచేసి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాలను మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి దాడులు ఎవరి మీద కూడా ఇంకోసారి కనుక జరిగితే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటికైనా వెంటనే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ దాడిని ఖండించి ఆ దాడి చేసినటువంటి వ్యక్తిని వెంటనే దేశద్రోహం కేసు పెట్టాలి. అదేవిధంగా వెంటనే అరెస్టు చేయాలి. దీని మీద రిటైర్మెంట్ అయినటువంటి జడ్జిలతోటి ఒక కమిటీ వేసి విచారణ జరిపించాలనే ఉద్దేశం మీద మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈ నెల జరగబోయే కార్యాచరణలు చాలా పెద్దగా ఉంటాయి. ఈ నెల గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు హైదరాబాద్లో లక్షలాది మందితోటి మహాప్రదర్శన చేయబోతున్నాడు. ఆ యొక్క మహాప్రదర్శనను అందరూ విజయవంతం చేస్తామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా రానున్న రోజులలో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవడం జరుగుతుంది. ఇలాంటి దాడులు జరగకుండా కేంద్ర ప్రభుత్వాలు చట్టం తీసుకొచ్చి ఇలాంటి జరగకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తూ అంకిల రాజు మాదిగా, పరకాల మండల ఇన్ఛార్జి ఎంఆర్పిఎస్.